మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుండాలని, బాగుంటారని ప్రభు పేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఇది నన్ను ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గురువు రావటానికి ప్రభువుని చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరు అందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అని ఎక్కడొట్టి దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకవంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన ప్రసంగ అంశంలోకి వెళితే మనందరం కూడా ప్రతిరోజు నేర్చుకుంటున్న వాక్య భాగము మన యొక్క ఈ దినాన్ని నేర్చుకోబోతూ ఉన్నాం. అందరూ కూడా సిద్ధపడండి. దేవుని మాటలు వినడానికి త్వర త్వరగా మరి దేవుని యొక్క సన్నిధికి రావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. హల్లెలూయా, ప్రైజ్ the lord. మనందరం కూడా దేవుని మాటలు వినడానికి సిద్ధపడండి. మరి రోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమై మాట్లాడున్నాడో ఈరోజు మనం నేర్చుకుందాం. అయితే ఈరోజు మన యొక్క ప్రసంగ అంశం ఏమిటంటే, నీ దేవుడెవరో నీకు తెలుసా? ఏంటండి, నీ దేవుడెవరో నీకు తెలుసా? ఇందులో మనము ఏడవదిగా నేర్చుకుంటున్నాం. ఏడవదిగా మనం చూస్తే మన దేవుడు ఎవరంటే సర్వలోకమునకు తీర్పు తీర్చు దేవుడు. ఏంటండి, సర్వలోకమునకు తీర్పు తీర్చు దేవుడు. ఈ మాట ఆది కాండంలో 18వ అధ్యాయము 25వ వచనంలో రాయబడినమాట. పరిశుద్ధ గ్రంథాలు తెరుద్దాం. ఆది కాండము 25వ అధ్యాయము 18వ వచనం 18వ అధ్యాయం 25వ వచనం చూస్తే, ఆ చెప్పిన చేసి దుష్టులతో కూడా నీతిమంతులను చంపుటకు నువ్వు దూరమవునుగాక. నీతిమంతుని దుష్టునితో సమానంగా ఎంచుట నీకు దూరమగునుగాక. సర్వలోకమునకు తీర్పు తీర్చువాడు న్యాయం చేయడా అని చెప్పినప్పుడు చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలనైనా. అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతున్నానయ్యా.
ఈ రాత్రిగా సమయంలో నేను మాట్లాడితే ఎవరికి ప్రయోజనం కాదు, నా మాట ఎవరు కూడా ఆకర్షించదు. కేవలం ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరేయండి, నాతోనూ మా అందరితో కూడా మాట్లాడమని, సదాబడిన లేఖల నుండి సత్యాన్ని మర్మాన్ని తెలియపరచమని ఈ రాత్రి ఇచ్చిన చేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ మరొకసారి ప్రేమపూర్వకంగా వాక్యంలోనికి ఆహ్వానిస్తున్నాను. అయితే ఇది నానికి మన ప్రసంగ అంశం ఏంటంటే, నీ దేవుడెవరో నీకు తెలుసా? అయితే ఈ దినాన్ని మనం నేర్చుకోబోతున్నాం, నీ దేవుడెవరో నీకు తెలుసా అంటే ఇందులో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, చూడండి, అక్కడ సర్వలోకమునకు తీర్పు తీర్చు దేవుడు. ఈ మాట ఆది కాండంలో 18వ అధ్యాయము 25వ వచనంలో ఏముంది అంటే, ఆ చెప్పున చేసి దుష్టులతో కూడా నీతిమంతుల చప్పుడుకు నీకు దూరమగునుగాక, నీతిమంతుని దుష్టులతో సమానగించుట నీకు దూరమగునుగాక, సర్వలోకమునకు తీర్పు తీర్చువాడు న్యాయం చేయడా అని చెప్పినప్పుడు పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యములో నుండి మనతో మాట్లాడుగాక, ఆమేన్. ఇక్కడ ఈ యొక్క వాక్య భాగము మనందరికీ కూడా తెలిసినదే. ఏంటి ఈ యొక్క వాక్య భాగము అని మనము చూసినట్లయితే ఇక్కడ ఖచ్చితంగా ఒక మాట మన జ్ఞాపకం వస్తూ ఉంది. ఏంటయ్యా అంటే, నీ దేవుడెవరో నీకు తెలుసా అంటున్నప్పుడు ఇక్కడ మనకేం జ్ఞాపకం రావాలంటే ఖచ్చితంగా సర్వలోకానికి తీర్పు తీర్చు దేవుడు అని. అయితే ఇక్కడ అబ్రహాము ఎవరి గురించి మాట్లాడుతున్నాడు? ఇది వాక్య భాగము మనందరికీ తెలిసినదే. చాలాసార్లు కూడా దీన్ని చాలా రీతిలుగా చాలా మంది సేవకులు చెబుతూ ఉన్నారు, మనం వింటూ ఉన్నాం. అయితే ఇది నాను కూడా మరొకసారి మరి పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటంటే ఇక్కడ లోతు గురించి ఏంటంటే మమ్రే చూడండి, మమ్రేం దగ్గర సింధూరవనంలో అబ్రహాము ఎండవేలంట గుడారం ద్వారంలో కూర్చుని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనబడ్డాడు. చూడండి, యెహోవా అతను కనబడి అతనితో మాట్లాడి, మళ్ళా వచ్చి ఆటకి నీ యొక్క బిడ్డ పుడతాడు, ఆయనకి ఇస్సాకు అని పేరు పెడతావు ఇవన్నీ చెప్పి అతన్ని సాగనంపేస్తున్నప్పుడు 16వ వచనం చూడండి. అప్పుడు మనుషులు అక్కడ నుండి లేచి సొదొమ తట్టు చూచిరి. అబ్రహాము వారిని సాగనంపుటకు వారితో కూడా వెళ్ళెను. అప్పుడు యెహోవా, నేను చేయబోవు కార్యము అబ్రహాముకు దాచిదనా? అబ్రహాము నిశ్చయంగా బలము గల గొప్ప జనమగును.
అతని మూలంగా భూమిలోని సమస్త జనులు ఆశీర్వదించబడినట్లు. చూడండి, నేను చేయబోయే పని అబ్రాహాముకి ఎందుకు దాయాలి? అబ్రాము మరి సర్వలోకానికి నాథుడిగా ఈ యొక్క సంతానంలో నుండి ఆశీర్వదించబడుతున్నారు కదా, మరి ఇతనికి ఎందుకు దాయాలి? ఈ విషయం నేను ఖచ్చితంగా అబ్రహాముతో పంచుకుంటాను అనుకుని అక్కడ చెప్తూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే అక్కడ ఎట్లనే యెహోవా అబ్రాహామును గుర్చి చెప్పినది అతనికి తెలిసినట్లు తన తరువాత తన పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయములను జరిగించుచు యెహోవా మార్గమందు గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతన్ని ఎరిగి ఉన్నాను అని చెప్పి అక్కడ బయలుదేరుతున్నాడు. వెళ్దేది నేను భయంకరంగా దుష్టగతి పలిగింది, సొదొమ మీదకి నేను ఎలా పోతున్నానని దేవుడు మాట్లాడతాడు. మరియు యెహోవా సొదొమ గొమొర్రాలను గూర్చి మొర గొప్పది కనుక వాటి పాపం బహు భారమైనది కనుక నేను దిగిపోయి నా యొద్దకు వచ్చిన మొర చెప్పిన వారు సంపూర్ణంగా చేసిరో లేదో చూచెదను, చేయని ఎడల నేను తెలుసుకుందున. నేను అక్కడికి నేను అది భయంకరంగా ఘోరంగా పాపంగా ఉంది, అయితే ఒక పని చేస్తాను. దేవుడు అంటే నాకున్న బాధ్యతను బట్టి, నాకున్న పనిని బట్టి నేను వెళ్ళి చూస్తాను, బాగుంటే సరే, లేకపోతే వారు నాశనం చేస్తాను అంటాడు. అక్కడ చూడండి, ఆ మనిషి అక్కడ తిరిగి సొదొమ వైపు వెళ్ళిరి. అబ్రాహాము ఇంకా యెహోవా సన్నిధిని నిల్చుండెను. అప్పుడు అబ్రహాము సమీపించి ఇట్లను, దుష్టులతో కూడా నీతిమంతులను నాశనం చేయుదువా? ఆ పట్టణంలో ఒకవేళ 50 మంది నీతిమంతులు ఉండేలా దానిలో ఉన్న 50 మంది నీతిమంతుల నిమిత్తము ఆ స్థలం నాశనం చేయక కాయవా అన్నాడు. చూడండి ఏమన్నాడంటే, ఆ స్థలంలో ఒకవేళ మీరు అన్నట్టుగానే 50 మంది ఉన్నారనుకోండి, మరి దాన్ని నాశనం చేయవు కదా. ఎంత గొప్పగా అడుగుతున్నాడు చూడండి. అబ్రహాము దేవునితో చక్కగా మాట్లాడుతున్నాడు. ఒకవేళ అక్కడ 50 మందే ఉన్నారు, 50 మంది ఉంటే ఆ దేశాన్ని నువ్వు నాశనం చేయవు కదా అన్నాడు. ఆ చెప్పిన చేసి దుష్టులతో కూడా నీతిమంతులను సంపుడకుని దూరం కాక, నీతిమంతుని దూషులు సమానగించుట నీకు దూరం కాక అని చెప్పి యెహోవా సొదొమపట్నంలో 50 మంది నీతిమంతులు కనబడే యెడల వారిని బట్టి ఆ స్థలమంతటిని కాయుదు అన్నాడు. చూడండి, దేవుడు కూడా చక్కగా చెప్తున్నాడు. ఓకే, అలా ఓకే నువ్వు చెప్పినట్టుగా 50 మంది ఉంటే నేను అక్కడ ఏం చేయను, దాన్ని కాపుదలిస్తాను, దాన్ని నేను ఎంతగా సంరక్షిస్తాను అన్నాడు. అయితే మళ్ళా అబ్రహాం అంటున్నాడు కదా, అందుకు అబ్రహాము, ఇదిగో ధూళియు బూడిదను నేను ప్రభుతో మాట్లాడ తెగించినాను. 50 మంది నీతిమంతుల్లో ఒకవేళ ఐదుగురు తక్కువైతే, ఐదుగురు తక్కువైనందున ఆ పట్టణమంతయు నాశనం చేయుదువా అని అడిగాను. అందుకైనా అక్కడ 45 నాకు కనబడేలా నాశించాను అన్నాడు. అబ్రహాం చూడండి ఎంత చక్కగా బేరమాడుతున్నాడు దేవునితో, ఎందుకు ఇంత బేరం అంత అంటే, సర్వలోకమునకు తీర్పు తీర్చు దేవుడైనా ఈయన చేతిలో పడ్డామంటే, ఈయన చేతిలో మనం పడ్డామంటే తప్పించుకోవాలి అని తెలిసి మళ్ళా అంటున్నాడు, నేను ధూళియును బూడిదను ప్రభుతో మాట్లాడ తెగించాను. ఒక 45 మందిలో ఉంటే కనుక కాస్తానన్నాడు. మళ్ళీ అబ్రహాంకి ఏమొచ్చింది చూడండి, ఆ 45 ఉన్నారో లేదో డౌట్ వచ్చింది, అతను ఇంకా మాట్లాడలేను. ఒకవేళ అక్కడ 40 మందియే కనబడుదురేమో అన్నప్పుడు ఆయన ఆ 40 మందిని బట్టి నాశనం చేయకుందని చెప్పాను. చూడండి, అక్కడ 40 మంది ఉన్నారా అంటే 40 మంది ఉన్నా పర్లా, నేను ఆపేస్తాను, నాశనం చేయను అన్నాడు. అందుకు ప్రభు కోపం నీడల నేను మాట్లాడేది, ఒకవేళ అక్కడ 30 మందియే కనబడుదురేమో అన్నప్పుడు ఆయన అక్కడ 30 మందిని నాకు కనబడిన నాశనం చేయను. చూడండి, 50 అన్నాడు, 45 అన్నాడు, 40 అన్నాడు, 30 అన్నాడు. ఇప్పుడు ఎన్ని మార్లు అయినాయి? 4 మార్లు అయిపోయినాయి. ఎక్కడికి 30 మంది. అందుకు ఇది అతడు ఇదిగో ప్రభుత్వం మాటలు తెగించి తిని, ఒకవేళ అక్కడ 20 మంది కనబడుదురేమో అని అన్నప్పుడు ఆయన ఆ 20 మంది బట్టి నాశనము చేయనన్నాడు. అతడు ప్రభు కోపడిలా నేను ఇంకొక మారు మాట్లాడాను, ఒకవేళ అక్కడ 10 మంది కనబడుదురేమన్నప్పుడు ఆయన 10 మందిని బట్టి నాశనం చేయనన్నాడు. అందుకు యెహోవా అబ్రహాంతో మాట్లాడిన చాలించి వెళ్ళిపోయాను. చూడండి, అక్కడ ఎందుకు చూడండి, 5-6 సార్లు వచ్చింది. ఒకటి 50 అన్నాడు, 45 అన్నాడు, తర్వాత 40 అన్నాడు, తర్వాత 30 అన్నాడు, తర్వాత 20 అన్నాడు, తర్వాత 10 అన్నాడు. 6 సార్లు. అర్థమవుతుంది మీకు? మాట మార్చుకుంటూ వచ్చాడు, అడుగుతున్నాడు. ఎందుకంటే అక్కడ సొదొమ గొమొర్రాలో ఎవరున్నారు అంటే లోతున్నాడు. మరి లోతుని రక్షించాలి, లోతుని కాపాడాలి అంటే ఇక్కడ ఈ బేరాలు తప్పదు. ఓకే, సర్వలోకానికి దేవుడు తీరుస్తాడు కదా. మరి ఈరోజు మన బ్రతుకుల్లో మన ఎవరి గురించైనా దేవుని దగ్గర ఇలాగ పశ్చాత్తాపడుతూ ఉన్నామా? ఒకవేళ నువ్వు బాగున్నావు, నీకు ఆరోగ్యం ఉంది, నువ్వు దేవుని నమ్ముకున్నావు, దేవుని సేవ చేస్తున్నావు, అన్ని బాగానే పాటలు పాడుతున్నావు, కానుకలు ఇస్తున్నావు, దశభాగాలు చేస్తున్నావు, లేని వారిని కాపాడుతున్నావు, అన్ని చేస్తున్నావు. మరి నీ కుటుంబస్తులో నీ పుట్టుకలో ఉన్నప్పుడు నువ్వు ఈ మాట దేవుని దగ్గర అడగలుగుతున్నావా? అందుకే పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట ఉంటుంది. ఒక ధనవంతుడు ఈ లోకంలో ఎంతో మంచి వస్త్రాలు వేసుకుని చక్కగా విలాసంగా బ్రతికాడు. అక్కడే ఒక దరిద్రుడు ఉన్నాడు, లాజరు. ఆ దరిద్రుడు బల్ల మీద పడుతున్న కింద పడ్డ మొక్క ఆశపడ్డాడే కానీ బల్ల మీద ఉన్న మొక్క కూడా ఆశపడలా. అయితే ఇక్కడ యాపీగా బ్రతికిన ఈ ధనవంతుడు చనిపోయాడు, ఇక్కడ దరిద్రంగా జీవించిన ఈ లాజరు చనిపోయాడు. అయితే ఒక రోజున ఇద్దరు చనిపోయారు. అబ్రహామేమో అంటే అక్కడ దరిద్రుగా జీవించిన లాజరేమో అబ్రహాం రొమ్మున ఆనుకున్నాడు. ఇక్కడ యాతన పడుతున్నాడు. ఏంటంటే ఒక వ్యక్తి బంగారము, ఎంచక్క మంచి మంచి వస్త్రాలు, మంచి మంచి విలాసంగా బ్రతికిన వ్యక్తి ఏమో ఆ యొక్క పాతాళంలో యాతన పడుతూ ఉన్నాడు. అప్పుడు అంటాడు కదా అబ్రాము, ఓ దేవా, లేదా అబ్రాము, నీ దగ్గరున్న ఆ యొక్క లాజర్ని పంపించి ఆ యొక్క కోన ఏలుతో ఒక చిన్న చుక్క నిలువయ్యా, చచ్చిపోతున్నాను అంటాడు. అప్పుడు అంటాడు, అక్కడ వారు ఇక్కడికి, ఇక్కడ వారు అక్కడ రావడానికి పెద్ద అగాధం ఉంది, రాలేరయ్యా అని చెప్పినప్పుడు అప్పుడు అంటాడు, అయ్యో ఇక్కడికి నా సహోదరులు రాకూడదు, ఇక్కడ నా కుటుంబస్తులు రాకూడదు, ఒక్కసారి లాజర్ పంపి చెప్పించమంటే వద్దులేవయ్యా, అక్కడ ఇంకా మోసే లాంటి ప్రవక్తలు, ఏలియా లాంటి బోడు మంది ఉన్నారు, వాళ్ళ మాటల్ని రక్షించబడమని అన్నాడు. అంటే అర్థం ఏంటంటే మన ప్రభు సన్నిధిలో ఎప్పుడు కూడా దేవుడు సర్వలోకానికి తీర్పు తీరుస్తున్నాడు అని మనము గుర్తిరిగినప్పుడు ఖచ్చితంగా మనం ఏం చేస్తాం తెలుసా? ఆ యొక్క పనికి మనము లోబడతాం. ఎందుకంటే మనం బ్రతిమాలుతాం, మన కుటుంబస్తుల్ని మనం కాపాడుకోగలుగుతాం. దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ ఆ అభిషేకంతో నాకు ఇచ్చిన అధికారంతో చెప్తా ఉన్నాను, ఖచ్చితంగా దేవుని దగ్గర సర్వలోకానికి తీర్పు తీర్చు దేవుడని మనం ఏం చేసా, న్యాయవంతులను దుర్మార్గులతో పాటు చంపడం నీకు దూరం కావాలి. దుష్టుల పట్ల ఎలాగో న్యాయవంతుల పట్ల అలాగా వ్యవహరించడం నీకు దూరం అవుతుంది కాక అన్నాడు. లోకమంతటికి న్యాయమూర్తి, చూడండి, న్యాయమూర్తి న్యాయంగా తీర్పు తీర్చువాడా. ఏమన్నాడండి? న్యాయంగా తీర్పు తీర్చువాడా. మరి ఎంత మాట అండి, న్యాయమూర్తి మన దేవుడు. ఆయన నిజంగా ఎంత మంచి గొప్ప దేవుడు అండి. ఆయన ఎవ్వరికి కూడా ఎప్పుడు కూడా ఎవరిని కూడా ఆయన విడిచిపెట్టడు. కారణం ఒకటే, నిన్ను నన్ను రక్షించుకున్నాడు అంటే, నిన్ను నన్ను కాపాడుతున్నాడు అంటే మనకు ఒకటే ఒక అర్థము, ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు, ఆయన మనల్ని సంరక్షిస్తా ఉన్నాడు. మరి అటువంటి ప్రేమ కిందకు సర్వలోకానికి తీర్పు తీర్చి దేవుని చెంతకు ఈ రాత్రి నీవు నేను రాగలిగి మన పాపాలను, మన యొక్క బ్రతుకును దేవుని సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెడితే దేవుడు ఖచ్చితంగా మనల్ని తన యొక్క కృపలో మనం భద్రపరిచి కాపాడతాడని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు నా మాటలు అందిస్తూ నా మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడి చిన్ని మాటల్ని మన వినికిడిలో దీవించి భద్రపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. తలలు వంచండి, మోకరించండి. చిన్న ప్రార్థన.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృపలో భద్రపరిచారు. ఈ రాత్రి సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడినప్పుడు మీరు నన్ను సిలువు స్వాటన మరుగుపరిచారు, ఏడంతా అభిషేకించారు. నన్ను కొబ్బోరుగా వాడుకుని నా నోటికి నోరేయండి, నాతోనూ మీ అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు విన్న మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలు సరి చేసుకుని ప్రభా సర్వలోకానికి తీర్పు తీర్చేవాడా దేవుడే అని గుర్తిరిగి మా యొక్క జీవితాలను మా బ్రతుకులు సరి చేసుకునే గొప్ప ధన్యత కృపని గ్రహించమని ప్రార్థిస్తామని బాబు. నచ్చి మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతోమందినైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిబోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండగా యేసు నామములో ప్రతి ఒక్క బిడ్డకు మారు మనసు రక్షణ మమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు రావనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబుని బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తున్నాను. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదాలు విడిచిపెట్టి నీ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోమని ప్రార్థిస్తున్నానయ్యా. చదువుకున్న అనేక ఉన్నారు. వారి విద్యలోను విశ్వాసంలోనూ ఏదో దయచేయండి. ఉద్యోగ ప్రజల బడుగు దయచేయండి. వివాహం చిత్రబడుకు భాగస్వామ్యం జతపరచండి. వివాహమయ్యి అనేక సంవత్సరాల వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మూయబడి పొందునైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్తలు బిడలేక ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రులు గొప్ప భాగ్యం దయచేయండి. గర్భిణులు దీవించండి. నెల నిండుతుండగా సులువైన కాన్పు దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో అనేకం ఉంటుంది. యేసు నామంలో వనరులు సమకూర్చండి, వారి రక్కలు తీర్చండి. నేను ఈ రాత్రి ఎంతమంది బిడ్డలైతేనైనా ఎంతోమంది బిడ్డలు ప్రభా ఈ రాత్రిగా సమయంలో తండ్రి ఈ దేశం రావడానికి ప్రయత్నం చేస్తున్నారు. వారు కూడా మీ క్షేమదుర్గం ప్రార్థిస్తున్నాను తండ్రి. ఇండియా దేశంలో ఎంతోమంది బిడ్డలు ప్రభా పరమంగా తండ్రి యెరూషలేం, ఢిల్లీలో వెంటర్ల కొరకు, మెడికల్ కొరకు, పాస్పోర్ట్ సబ్మిషన్ కొరకు, పాస్పోర్ట్ డెలివరీ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు అనేక ఉంటున్నారు. రక్తం కూడా మీరు తీర్చండి. వాళ్ళ తన విదేశాల్లో యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో రోగులను కూడా స్వస్థ దాయించండి. ఎవరైతే విదేశాల్లో వీసాలు లేక, పనులు లేక, అక్కాము లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ బిడ్డలు అనేక ఉంటున్నారు. వారి అక్కలు కూడా మీరు తీర్చండి నేనా తండ్రి. అలాగే ప్రపంచ దేశం అంతా కూడా ప్రభా మీ స్వరూపంలో మీ పోలికలు చేయబడిన మేము తండ్రి ఈ రాత్రి ఎవరో కూడా విడనాడడానికి లేకుండా తండ్రి ప్రతి ఒక్క బిడ్డను మీరు కాచి కాపాడమని, ప్రతి ఒక్క బిడ్డను మీరు కాపాడు దయచేయమని కూడా మేము ప్రార్థిస్తున్నాను బాబు. సహాయం చేయండి. అలాగే ఈ రాత్రిగా సమయంలో తండ్రి చిత్తమైతే ప్రభా ఇంకా ఎంత బిడ్డ వ్యాధులతో, రోగాలతో, ఏక వ్యాధులతో మరణ పడకలో పడినారో వారందరి స్వస్థతను, ఆయుష్ని, ఆరోగ్యం విడిచిపెట్టమని, ఈ రాత్రి మాటలు విన్న బిడ్డలకి, పంపిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించమని, మరి మీ రీతిగా మేమందరం కలిసి నిన్ను ఆరాధించే ధన్యత కృప అనుగ్రహించమని ఈ రాత్రి ఇచ్చిన బతి దయచేయమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమయు, ప్రభువైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ కరుణ సహవాసము ఈ రాత్రి మాటలు బిడ్డలకును పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. మరి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని బహుగా దీవించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగా ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులు, మీ కుటుంబం పంపించండి. అలాగే మా యొక్క యూట్యూబ్ ఛానల్ని అనేక మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ ప్రార్థన మీకు తెలియపరచండి. మరి ముఖ్యంగా యెరూషలేములో కొన్ని ప్రాంతాలు తిరిగానని చెప్పాను కదా, అవన్నిటి కూడా ఒకటి ఒకటిగా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా ఉన్నాను. <coughs> మీరు అందరూ కూడా వీక్షించండి. తెలియని వారికి, చూడని వారికి చూపించి దేవుని నామాన్ని మహిమపరచండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్. May God bless you all. మరి యెరూషలేము నుండి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని బహుగా దీవించాలని నా మాటలు తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు చిన్ని మాటల్ని మన వినికిడులు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. May God bless you all.